నమస్తే అండి. చంద్రబాబు గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంతో కూటమి ప్రభుత్వాన్ని ఊహించినటువంటి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించాము. ఇక మా ఆంధ్ర ప్రజలకి మంచి రోజులే వచ్చాయి అనేటటువంటి సంతోషం ఎన్నాళ్ళు లేకుండా చేశారు ఇప్పుడు కూటమి ప్రభుత్వ పెద్దలు. ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి అప్పుడు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని? రాష్ట్రానికి 14.5 లక్షల కోట్లు అప్పు ఉందని అప్పుడు ఎన్నికల్లో ప్రచారం చేశారుగా. మరి అట్లాంటిది అప్పుడు తెలిసినటువంటి విషయమే కదా. మరి ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రస్తుతానికైతే ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది, దీన్ని సద్దుమరిగిన తర్వాత ప్రయత్నం చేస్తాము, అంతవరకు ఓపిక పట్టండి, నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, నిజాయితీగా చెప్తాను, అందుకే మీ ముందుకు వచ్చి చెప్తున్నాను అని చెప్తున్నారే. ఇప్పుడు తెలిసిందా? తొలి తెలిసినటువంటి విషయమే కదా. సంపద సృష్టి అంటే ఏ విధంగా సృష్టిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాడు నేడు కింద స్కూల్స్ బాగు చేసి అమ్మఒడి పథకాన్ని అందించి పిల్లలకు యూనిఫామ్ ఇచ్చి టక్కు షూస్ ఇట్లాంటివన్నీ కూడా సమకూర్చి అలాగే వారికి రోజుకొక మెనూ చొప్పున మధ్యాహ్న భోజన పథకాన్ని అందించి ఈ విధంగా చేశారే. తరువాత రైతులకు పెట్టుబడి వ్యవసాయం కింద 13,500 ఇచ్చారు, ఇచ్చి ఆదుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ విధంగా మీరు అప్పుడు ఏమన్నారు ఎన్నికల సమయాన? 13,500 రూపాయలు రైతులకి ఏం సరిపోతుంది వ్యవసాయానికి పెట్టుబడికి, మేము వస్తే 20,000 ఇస్తామన్నారు. మరి 45 సంవత్సరాలు దాటినటువంటి మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ ఇట్లాంటి మహిళలకు, బీసీ మహిళలకు 18,750 రూపాయలు చొప్పున సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మీరేమన్నారు? ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా, ఆడపిల్లలు అంతమందికి కూడా ఒక్కొక్కరికి 1,500 చొప్పున నెల నెల ఇస్తామని చెప్పుకొచ్చారు. మరి అప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనేది తెలియదా? పెన్షన్లు 3,000 రూపాయలకు జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు. మీరు 4,000 నుంచి 4,000, 3,000 నుంచి 4,000 చేస్తానన్నారు, 3,000 నుంచి 6,000 చేస్తానన్నారు వికలాంగులకు. అయితే ఆయన టైంలో ఈ పెన్షన్లు అర్హత ఉన్నటువంటి వాళ్ళు 60 సంవత్సరాలు పైబడి ఒక రోజైనా కానీ వాలంటీర్ల ద్వారా సచివాలయానికి వెళ్ళి అక్కడ అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఉండేది. ఎప్పుడు అర్హత సాధిస్తే అప్పుడే ఆ మరుసటి నెలలోంచే వారికి పెన్షన్ వచ్చేది. ఇప్పుడు గత ఏప్రిల్ నుంచి 10 నెలలు కావస్తుంది, ఇప్పటి వరకు కూడా అర్హత పొందినటువంటి వాళ్ళకి, 60 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి పెన్షను రాలేనటువంటి పరిస్థితి, ఎక్కడ అప్లై చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ఇది అంతా అగమ్యగోచరంగా ఉన్నటువంటిది. వాళ్ళు భయపడుతున్నటువంటి పరిస్థితి, పేదలు ఉన్నారు అందులో. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. అలాగే ఈ పెన్షన్లు ఇప్పుడు డాక్టర్ల ద్వారా ఇంజనీరింగ్ కాలేజీల్లో కావచ్చు, అలాగే పిహెచ్సి సెంటర్లలో కావచ్చు, ఇట్లాగా వెరిఫికేషన్ పెట్టారు. వికలాంగులకు సంబంధించి వెరిఫికేషన్ చేస్తున్నారు. అందులో ఎంతమందిని తీసేస్తారు అని చెప్పేసి భయాందోళనలో ప్రజలు ఇప్పుడు ఉన్నారు. అయ్యో అనవసరంగా మేము ఇలా మోసపోయామే, ఈ ప్రభుత్వాన్ని ఇంకా మాకు ఎక్కువ ఇస్తారని నమ్మించారు, ఎక్కువ వస్తుంది డబలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే కంటే, కాబట్టి మాకు మంచి రోజులే అనుకున్నాము. పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించినా పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోరు కాబట్టి అని కూడా చాలామంది మేము నమ్ముకుని ఓటు వేసి అత్యధిక మెజారిటీ గెలిపించామే, మరి ఈ విధంగా చేస్తే ఎలా నమ్మి మోసపోయాము అనిపిస్తు ఇప్పుడు అనుకుంటూ ఆవేదన చెందుతున్నటువంటి జనం. ఇది చాలదా అంటూ కొత్త పెన్షన్లు ఇవ్వకపోవడము, ఉన్నవాటిలో కొంతమేర ఇంకా కోతలు ఇప్పుడు చేయాలనుకోవటం, ఈ డాక్టర్లు తనిఖీల ద్వారా ఈ విధంగా భయంగా ఉన్నారు ఇప్పుడు ప్రజలు. చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. అది ఇప్పుడు ఎక్కడుంది? అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ కింద 13,500 నుంచి 20,000 వ్యవసాయ పెట్టుబడికి ఇస్తామన్నారు, అది లేదు. మరి నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. ఇవన్నీ ఇవ్వకపోగా ఇప్పుడు విద్యుత్ ఛార్జీల భారంతో బాధుడు వేశారు. అలాగే నిత్యావసరాల బాధుడు, ఏది కొనాలనుకున్నా ఆకాశాన్ని ధరలు అంటుకున్నాయి. అప్పుడు ఎన్నికల ముందు ఏమన్నారు, ఈ ప్రభుత్వం ఇలాగే మరలా తీసి మీరు వేశారంటే, దీన్ని గెలిపించారంటే నిత్యావసరాలు బాధుడు, ఇట్లాంటి విద్యుత్ బాధుడు ఇవన్నీ కూడా మీ పైన భారం మోపుతారు అని చెప్పేసేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా అప్పుడు తీసుకొచ్చేసి ఆ భూమిని తీసుకుంటారని చెప్పేసేసి ఈ విధంగా చెప్పారే. చెప్పినప్పుడు మరి మీ హయాంలో కూడా ఇదే విధంగా నిత్యావసరాలు అలాగే పెరుగుతూనే ఉన్నాయి, దాన్ని మరి నివారణ చేయటం లేదు. విద్యుత్ ఛార్జీలు బాధుడు ఇంకా ఎక్కువైపోయింది. అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు రీసెంట్గా పెంచడం జరిగింది. ఇట్లాంటివన్నీ చూసి మేము ఏమనుకోవాలి, ఇప్పుడు అనవసరంగా మేము చేతికి అందినటువంటి కూడిని మేము తన్నుకునేటటువంటి పరిస్థితి మేమే తెచ్చుకున్నాం, మేము మాకు ఈ అనుభవం మాకు జరగాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు జనం ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా చంద్రబాబు గారు కళ్ళు తెరుచుకొని మాకు మంచి చేయాలని మేము కోరుకుంటున్నాము అని జనం ఆవేదన చేస్తూ చంద్రబాబు గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడేమొచ్చి ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఇవ్వలేము అని అంటే ఎట్లా బాబుగారు, మమ్మల్ని ఈ విధంగా భయాందోళనలకు గురి చేస్తున్నారు. ఎప్పుడు ఏ విధంగా ఏ పథకం ఎప్పుడు ఎవరికి వచ్చినటువంటి పెన్షన్ తీసేస్తారో, పెన్షన్ వస్తుందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి, ఏ పథకాలు కూడా అందనటువంటి పరిస్థితి. మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు, అది లేదు.
ఏది కూడా లేనటువంటి పరిస్థితి. ముందే ఈ సంక్షేమ పథకాలు చేస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధి మీద పెడతాము, ఉపాధిని కల్పిస్తామంటే దానికి ఓకే కదా. ఆ విధంగా చెప్పకుండా ఇప్పుడు ఈ విధంగా చెప్పటం చేస్తే మేము ఇంకా మీతోటి మేము చెప్పుకోవాలి, ప్రభుత్వ పెద్దలైనటువంటి మీతోటి ఇంకా మేము ఇంకెవరితో చెప్పుకోగలుగుతాము, ఇది మా కర్మ అంటూ ఇంకా భయాందోళనలతో ఉండవలసినటువంటి పరిస్థితి అని ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే, దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.